దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ శుభాలు తెలియపరుస్తూ మరి ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ శుభాలండి. మరి మనం ఉపవాస దినాల్లో ఉంటున్నాం. మరి 40 రోజులు మరి మనము ఉపవాస దినాలను ప్రకటించుకొని మరి 40 రోజులు దేవుని సన్నిధిలో గడుపుతున్నటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. నేను చాలాసార్లు మీతో మాట్లాడానండి. మరి 40 రోజుల మటుకే కాదు, కానీ జీవితకాలం అంతా కూడా మరి ఉపవాసం చేస్తూ, మరి మనకు శక్తి ఉంటే మన జీవితకాలం అంతా కూడా ఉపవాసం చేస్తూ మనం ఆయన పాదాల చెంత కనిపెట్టుకునేటటువంటి ఆ కృపతో మనం ఉండాలని చాలాసార్లు మీతో మాట్లాడి ఉన్నానండి. చూడండి, మనం ఉపవాసం చేసినప్పుడు ఏం చేస్తుంటామనంటే మరి వాక్యాన్ని ఎక్కువ ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటాం. కాబట్టి దాని ద్వారా మనం ఆత్మీయంగా బలపడేటటువంటి ఆ కృపను మనం పొందుకుంటామన్నని అనే విషయాన్ని నేను మీతో మరి మాట్లాడుతూ ఉన్నానండి. ఉపవాసము అంటే దేవునికి దగ్గరగా నివాసం చేయటం చాలాసార్లు చాలా చాలా చాలామంది చెప్తూ ఉంటారు. ఇది ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా అన్నటువంటి విషయం కూడా మీకు తెలుసు. కానీ నాకు దేవుడు ఒక ప్రేరేపణ ద్వారా నాకు ఒక విషయాన్ని మీతో మాట్లాడాలని మనం మీ ముందుకు వచ్చాను. చూడండి, మనము ఉపవాసం చేస్తూ కొంతమంది ఉపవాసం అని అంటే ఏమంటారు తెలుసా అండి, దేవుడు ఉపవాసం ఉండమన్నాడా ఏంటి అని ఇలా మాట్లాడుతూ ఉంటారండి. మరి అలా మాట్లాడినప్పుడు మరి 40 రోజులు మరి ఉపవాసము మరి యేసుప్రభుల వారు కూడా చేశారు కదా అనని అడిగినప్పుడు మరి దానికి వాళ్ళేమీ మాట్లాడరు. చూడండి, మరి అలా చాలామంది కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. మనం ఉపవాసం చేయనక్కర్లేదు, మరి ఉపవాసము దేవుడు చెప్పాడా అని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. కానీ ఉపవాసము ద్వారా మనము మనకి ఏం అవుతుంది, మనకి ఏం జరుగుతుంది అంటే ఉపవాసం ద్వారా మనం ఆశీర్వదించబడతాం. అందరం ఆశీర్వదించబడాలనుకుంటాం, మరి ఆశీర్వాదాలు కావాలనుకుంటాం. అలా ఆశీర్వదించబడాలంటే మరి దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మనం ఉపవాసంతో ఉండవలసిందే కదా. ఒక్కొక్కసారి అంటాం, నేను చాలాసార్లు నేను ప్రార్థించాను కానీ ఎందుకో నేను ఆశీర్వదించబడలేకపోతాం అని అంటూ ఉంటాం. ఒక్కొక్కసారి అంటాం, నాకు ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ కావాలా, లేకపోతే నాకు ఆత్మీయ బ్లెస్సింగ్స్ కావాలనుకుంటాం, లేకపోతే నా బిడ్డల బ్లెస్ కావాలనుకుంటాం, లేకపోతే నా కుటుంబం బ్లెస్ కావాలి. ఇవన్నీ బ్లెస్సింగ్స్ కావాలంటే మనం ఉపవాసంతో దేవుని యొక్క పాదాల చెంత కనిపెట్టుకోవాల్సినటువంటి ఆ కృప మనకి కావాలండి. ఎందుకు అనంటే నేను ఒక లేఖనాల్ని మీ ముందు పెట్టాలని మరి మార్కు సువార్త 8వ అధ్యాయంలో మనం ఒక ఆశీర్వాదాన్ని చూస్తున్నాం. మరి చాలాసార్లు విన్నటువంటి విభాగమే, మీకు తెలిసినటువంటి విభాగమే, కానీ దేవుడు నాతో మాట్లాడింది మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చాను. మరి చూడండి, ఇక్కడ చూడండి, ఆ దినములలో మరి ఒక్కసారి బహుజనులు కూడిరాగా వారికి తినునేమీ లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి, మరి ఒకసారి అంటే ఇంతకు ముందు కూడా జనులందరూ కూడా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఉన్నారు. మరి ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి రావడానికి చాలామంది ఆబ్జెక్షన్ ఉంది. ఏంటంటే ఆయన దేవుడు కాదంటారు, ఆయన ప్రవక్త అంటారు, ఆయన అసలు ఆయన దేవుడు కాదంటారు. ఇలాంటి ఆబ్జెక్షన్స్ ఉన్నాయి. కానీ ఆ కాలంలో అలాంటిది ఏం లేదండి. అందరు చాలామంది కూడి ఆయన దగ్గరకు వచ్చేవారు. మరి ఆయన మాటలు వినడానికి, మరి ఆయన చేసిన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, మరి ఆయన చేసినటువంటి ఆ గొప్ప కార్యాలు చూడడానికి చాలామంది కూడి వచ్చేవారంట. మరొకసారి కూడా ఆయన దగ్గరకు వచ్చి కూర్చున్నారంట. మరి అక్కడ చూడండి, జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తినునేమీ లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను. చూడండి, 3 దినాల నుంచి జనులు అక్కడ కూర్చొని ఉన్నారంట ఆయన మాటలు వినడానికి. మరి నీవు నేను ఎన్ని దినాల నుంచి ఆయన మాటలు వింటున్నామండి? మరి 3 దినాల నుంచి ఎక్కడ కదలకుండా మెదలకుండా వారు కూర్చొని ఆయన మాటలు వింటున్నారు. మరి ఆయన మాటలు మధురమైనవి, జుంటి తేనె ధారలకైనటువంటి మధురమైన ఆ మాటలు వినడానికి ఆ జనులందరూ కూడి వచ్చేట ఆయన మాటలు వింటూ కూర్చొని ఉన్నారంట. 3 దినాల నుంచి యేసు ఒక పాదాల చెంత కూర్చొని ఉన్నారు. 3 దినాల నుంచి యేసు ఒక మాటలు వింటున్నారు. 3 దినాల నుంచి ఆయన చెప్పిన మాటలన్నింటిని కూడా గమనిస్తూ కూర్చొని ఉన్నారు. మరి మనం ఎన్ని దినాల నుంచి, మరి మనము ఎన్ని సమయాల నుంచి మరి దేవుని యొక్క పాదాల చెంత కనిపెట్టుకొని ఆయన మాటలు వింటున్నాము? మరొకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందామండి. చూడండి, ఆడ 3 దినాల నుంచి కూర్చొని ఉన్నప్పుడంట తండ్రి యొక్క ప్రభు ఒక కనికరము వారి పైన పడిందంట. ఎందుకు ఆయన కనికరం వచ్చింది? వారు తినకుండా కూర్చొని ఉన్నారు, ఉపవాసంతో ఆయన పాదాల చెంత కూర్చొని ఆయన మాటలు వింటూ ఉన్నారు. కాబట్టి యేసు ప్రభు ఒక కనికరము వారి పైన వచ్చిందంట. నీవు ఉపవాసం చేసినప్పుడు యేసు ఒక కనికరం నీ పైన వస్తుంది. నువ్వు అడిగినప్పుడు నువ్వు పొందుకోవాలంటే ఆయన కనికరం నీ మీద ఉండాలంటే నువ్వు ఉపవాస ప్రార్థన చేయాల్సిందే. ఇక్కడ చూడండి, వారు 3 దినాల నుంచి యేసు ప్రభు ఒక పాదాల చెంత కూర్చొని ఉన్నారు. మాట్లాడుతూ యేసు ప్రభు ఒక కనికరం వారిపైన పడి, ఇంకా చూడండి ఏమంటున్నారు ప్రభుల వారు, నేను వారిని ఉపవాసంతో తన ఇండ్లకు పంపి వేసిన ఎడల మార్గంలో మూర్ఛపోదురు, వారిలో కొందరు దూరం నుండి కూడా వచ్చి ఉన్నారని వారితో చెప్పాను. చూడండి, వారు దూరం నుంచి వచ్చారు. మరి ఎక్కడి నుంచి వచ్చారో కూడా యేసు ప్రభుకు తెలుసు. మరి నువ్వు ఏ ప్రయాసంతో దేవుని పాదాల చెంత కూర్చొని ఉన్నావో, ఎంత దూరం నుంచి మరి ఆయన మందిరంలో ఆయన ఆ జరుగుతున్నటువంటి ఆరాధనలో నువ్వు పాల్గొంటూ ఆయన వాక్యం వింటున్నటువంటిది అంతా కూడా దేవుడికి తెలుసు. ఒకవేళ ఉపవాసంతో నేను వారిని ఇండ్లకు పంపిస్తే వాళ్ళు మూర్ఛపోతారు దారిలో, కాబట్టి నేను వీరు ఉపవాసంతో పంపించనని చెప్పి, అందుకు ఆయన శిష్యులతో తన ఈ అరణ్య మార్గంలో ఒకడు ఎక్కడి నుంచి రొట్టెలు తేయగలరని వారిని తృప్తిపరచగలరని ఆయన అడిగిరి. చూడండి, ఇది అరణ్య మార్గం ప్రభువా, మరి ఎట్లా ప్రభువా, మరి ఎవరు తెచ్చి ఇక్కడ తృప్తిపరచగలుగుతారు, మరి ఎలా భోజనం పెట్టాలంటున్నావు నువ్వు అని అడుగుతున్నారు. ఈరోజు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, నువ్వు అరణ్య జీవితంలో ఉన్నావేమో, నువ్వు అలాంటి జీవితంలో ఉన్నావేమో, ఆ అరణ్య మార్గంలో నీ జీవితం ఉందేమో, ఆ మార్గంలో నువ్వు ప్రయాణం చేస్తున్నావేమో. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా?
ఆ మార్గంలో నువ్వున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నేను నిన్ను ఆశీర్వదించడానికి నేను సిద్ధంగా ఉన్నా. మరి నీవు ఉపవాసంతో నా పాదాల చెంత కనిపెట్టుకునే ఆ అనుభవం నీకుందా అని అడుగుతున్నాడండి. హల్లెలూయా. చూడండి, ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నాయని వారిని అడగక అప్పుడు ఆయన నేల మీద కూర్చుండునని వారు ఏమన్నారంట చూడండి. ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడగక వారు ఏడనిరి. చూడండి, 7 రొట్టెలు. ఆ 7 రొట్టెలు ఉన్నాయి అనగానే యేసుప్రభు అంటున్నారు, వారందరినీ మరి కూర్చోమని చెప్పండి. ఏంటి ప్రభువా మరి ఇంత చెప్తున్నావు నువ్వు, మేము చెప్తానే ఉన్నాము, ఈ అరణ్యంలో ఎక్కడి నుంచి వస్తాయని చెప్తా ఉన్నాము, అయినా నువ్వేంటి ప్రభువా ఇలా చెప్తా ఉన్నావు, నువ్వు వాళ్ళని కూర్చోబెట్టమంటున్నావు, మరి 7 రొట్టెలు ఎంత సరిపోతాయి ప్రభువా అని ఇలాంటి ఏం అడగకుండా యేసుప్రభుల వారు ఏ విధంగా చెప్పారో ఆ విధంగానే వాళ్ళని కూర్చోబెట్టారు. చూడండి, అప్పుడైనా కూర్చుండనని జనులను ఆజ్ఞాపించి ఆ 7 రొట్టెలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకు ఇచ్చెను. వారు జనసమూహమును వడ్డించిరి. కొన్ని చిన్న చేపలు కూడా వారి యొద్ద ఉండగా ఆయన ఆశీర్వదించి వాటిని కూడా వడ్డించెను. చూడండి, ఆయన ఆశీర్వదించి వాటిని కూడా వడ్డించెను. నువ్వు ఉపవాసంతో యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడట నిన్ను ఆశీర్వదిస్తాడంట. ఇక్కడ చూడండి, ఆయన అక్కడ ఉన్నటువంటి ఆ రొట్టెలను కృతజ్ఞత స్తుతులు చెల్లించి వారికిచ్చి, మరి చేపలను కూడా ఆశీర్వదించి మరి ఇవ్వమని చెప్పినప్పుడు, మరి నువ్వు ఉపవాసంతో వచ్చినప్పుడు దేవుని యొక్క కనికరం నీ మీద రావడమే కాకుండా ఆయన ఆశీర్వదిస్తాడు కూడా అన్న విషయాన్ని ఈరోజు ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. నువ్వు ఆశీర్వాదాలు కావాలంటే నీ బిడ్డలు ఆశీర్వదించబడాలా, నీ కుటుంబం ఆశీర్వదించబడాలా, నువ్వు ఫైనాన్షియల్గా బ్లెస్ కావాలా, ఆత్మీయంగా బ్లెస్ కావాలా, నీకు ఉన్నటువంటిది అన్నిటి కూడా బ్లెస్ కావాలా, నీ గృహం బ్లెస్ కావాలంటే నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలంటే నువ్వు యేసు ఒక పాదాల చెంతొచ్చి ఆయన మాటలు వినాలా, మరి ఆయన పాదాల చెంత కూర్చోవాలా. మరి నువ్వేం చేయాలంటే ఉపవాసంతో ప్రార్థన చేయాలా. ఉపవాసంతో పాదాల చెంత కనిపెట్టుకొని ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీకున్న సమస్తాన్ని కూడా ఆయన ఆశీర్వదిస్తాడండి. హల్లెలూయా అని చెప్పి మరి వారు భోజనం చేసి తృప్తి పొందిన తర్వాత మిగిలిన రొట్టెలంట 7 గంపలు ఎత్తిరే అంట. చూడండి, భోజనం చేసిన వారు ఇంచుమించు 4000 మంది వారిని అంట పంపివేసిన వెంటనే చూడండి, ఇక్కడ చూడండి, మరి ఇక్కడనంట వాళ్ళు 7 గంపలు ఎత్తిరంట. నీవు ఈరోజు ఆ ఆశీర్వాదాలు నువ్వు కొదువగా ఉన్నావు, ఇంకా నువ్వు ఆశీర్వదించబడలేకపోతున్నావు, ఇంకా నాకు ఆశీర్వాదాలు కావాలి, నేను ఫైనాన్షియల్గా బ్లెస్ కావాలా, నేను ఆత్మీయంగా బ్లెస్ కావాలా, కుటుంబ పరంగా బ్లెస్ కావాలా, అన్ని బ్లెస్సింగ్స్ నాకు కావాలి అంటే నీవు యేసు ఒక పాదాల చెంత కనిపెట్టుకొని ఉండాలా, ఉపవాసంతో ఆయన మాటలు వినాలా. మరి దేవుడు ఏం మాట్లాడనై ఉన్నాడో, మరి ఆ మాట ఏం సెలవిస్తున్నాడో అని నువ్వు కనిపెట్టుకొని ఆయన మాటలు విన్నప్పుడు, మరి ఇక్కడ చూడండి, వారందరూ నేను ఉపవాసంతో పంపిస్తే వాళ్ళు మూర్ఛపోతారు, నేను వారిపైన దయ చూపిస్తున్నా, కనికర చూపిస్తున్నా, కాబట్టి వారందరూ బ్లెస్ అయిపోవాలి.